శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకు బిడ్డ, మరో 3 రోజుల్లో ఊహించిన సంఘటనతో నీ జీవితమే మారిపోతుంది. నక్కతోక తొక్కినట్లే. అది ఎలానో తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, మన బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారో కాస్త శ్రద్ధగా వినండి. ఎందుకంటే మన బాబాగారు ఏం చెప్పినా సరే అది తన బిడ్డల శ్రేయస్సు కోసం మాత్రమే చెప్తారు. ఇది మనకి చాలా చిన్న మాటగా అనిపిస్తుంది, కానీ అందులో ఎంతో పరమార్థం దాగి ఉంటుంది. అందుకే మన బాబాగారు ఏ మాట చెప్పినా సరే దానిలో అంతరార్థం ఏముందని ఆలోచించాలి. బాబాగారు ఎందుకు పదే పదే ఈ మాట నాకే చెప్తున్నారని ఒక్కసారి ఆలోచించగలిగితే వారి జీవితంలో ఎప్పుడు ఎక్కడ కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. ఎంతో ఆనందం, ఎంతో ఐశ్వర్యం కలిగినటువంటి బంగారం లాంటి భవిష్యత్తు వాళ్ళ సొంతమవుతుంది. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్తున్నారో స్వయంగా ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నిన్ను మర్చిపోయానని, నేను నీకు దూరంగా ఉన్నానని ఎప్పుడు కూడా అనుకోకు. ఎందుకంటే నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు తల్లి. నన్ను వదిలి కూడా నువ్వు ఎక్కడికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు. నా మాటలు మర్చిపోయావు బిడ్డ. నేను ఎప్పుడు కూడా నా భక్తుల కోరికలను గుర్తుపెట్టుకుని మరీ తీరుస్తాను. ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నా పాదాల దగ్గర ఉంచుతారో వారి కోరికలు, కష్టాలన్నింటినీ కూడా నెరవేర్చే బాధ్యత నాది. భక్తికి మెచ్చి నేను వారిని ఎల్లవేళ కూడా కాపాడుకుంటానమ్మా. నీకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా ఈ ఒక్క పని చేయి బిడ్డా. అదేమిటంటే, నీకు కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు అవన్నీ కూడా ఆ భగవంతునికి అప్పగించు. వాటితో నీకు పని లేదమ్మా. అవి నాకు అప్పగిస్తే వాటిని నేను స్వీకరిస్తాను. లేక నీ జీవితం అంతా సంతోషమయం కాబోతుంది. కాబట్టి ఈ క్షణం నుంచి ప్రతి సమస్య, దిగులు, నీ చుట్టూ ఉన్న ఆవేదన, నీ ఆలోచనలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టు. ఎందుకంటే నా బిడ్డ పైన నువ్వు ఇవన్నీ కూడా తలుచుకుని భయపడుతున్నావు కదా. ఏం చేయాలని ఆందోళన ఇవన్నీ నీకు వద్దమ్మా. అసలు నీకు భయం అనేది ఉండకూడదు. నీ భయం ఎందుకోసం చెప్పు? నీ భయం అంతా నీ భవిష్యత్తు గురించే కదా. సరే, నీ భవిష్యత్తు గురించి కూడా నేను చెప్తాను. నీ తండ్రితో చెప్తే అసలు భయపడాల్సిన పని లేదు కదమ్మా.
ఎందుకంటే నీ భవిష్యత్తు రాసింది నేనే కదా తల్లి. నీ భవిష్యత్తు గురించి నీకు తెలియకపోవచ్చు, కానీ నాకు పూర్తిగా తెలుసు బిడ్డ. నీది అందమైనటువంటి భవిష్యత్తు. నీ అంటే నీకు ఎనలేని ఆనందాన్ని తెచ్చిపెట్టే రోజు, గర్వంగా నువ్వు 10 మందితో తలెత్తుకుని తిరిగే రోజులన్నీ కూడా ముందుకు ఉన్నాయి తల్లి. నువ్వు భవిష్యత్తు గురించి అస్సలు భయపడకు, బాధపడకు. ఎందుకంటే నీలో ఉన్న భయం నీ బంధాన్ని బాధ పెడుతుందమ్మా. నేను చెప్తున్నాను కదా, నీ భవిష్యత్తు ఇంకా ఇంకా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే రాసింది నేను కాబట్టి నాకన్నీ తెలుసమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు, నువ్వు అనుభవించిన బాధలకు రెట్టింపు ఆనందాన్ని, రెట్టింపు సంతోషాన్ని నీకు అందించబోతున్నాను. ధైర్యంగా ఉండు బిడ్డ. ఏ పని చెయ్యాలన్నా సరే ధైర్యంగా చెయ్యు. ఒక విషయాన్ని నీ మనసులో ఉంచుకుని ఎందుకు బాధపడుతున్నావు తల్లి? ఆ విషయాన్ని ఎదురుకు చెప్పాలన్నా భయం, చెప్పాక ఏమంటారని భయం, భయం జరగబోయేది అంటే ఏం జరగబోతుందన్నది భయం, ఒకరికి ఏదైనా జరిగితే మనకు కూడా అదే జరుగుతుందన్న భయం, ఏదైనా ప్రయత్నించాలన్నా భయం, అంటే గెలుస్తామా లేదన్న భయం, ఒకవేళ గెలిస్తే తర్వాత క్షణం బాధపడాలేమో అని భయం, ఒకవేళ ఓడిపోతే జీవితం మొత్తం కూడా బాధపడాలని భయం. ఒక విషయం చెప్తాను గుర్తుంచుకో బిడ్డా, నీ జీవితం ఒక పుస్తకం లాంటిది. అది పూర్తిగా చదివితేనే కదా అది ఎలా ఉందని తెలుస్తుంది. నువ్వు కొన్ని పేజీలు మాత్రమే చదివి నా జీవితం ఏమీ బాగోలేదని ఆగిపోతే ఎలాగమ్మా? పూర్తిగా చదువు. నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో నీకే తెలుస్తుంది. నువ్వు దేని గురించి కూడా భయపడకు బిడ్డా. నువ్వు అందులో ఏమీ లేదు. నీ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. నన్నే నమ్మిన నా బిడ్డలకు అంటే చేదుని ఎలా చెప్తాను చెప్పు. నేను ఎప్పుడు కూడా నా బిడ్డలకు మంచి చేయాలని చూస్తున్నాను. మీ జీవితం మీకు ఎలా ఉండాలో నేర్పిస్తుందమ్మా. కాబట్టి ఇక నుంచైనా సరే నీ జీవితంలో భయం, ఆందోళన అనవసరం తల్లి. ప్రతిరోజు ప్రతి క్షణం ఆస్వాదిస్తూ గడుపు, ఆనందిస్తూ అంటే ఆనందంగా ఉండు, సంతోషంగా ఉండు. ఎందుకంటే నువ్వు ఎలా అయితే ఆలోచిస్తావో నీకు చివరికి అదే దక్కుతుంది బిడ్డ. ఆనందంగా ఉంటే ఆనందమే దక్కుతుంది, సంతోషం ఉంటే సంతోషమే దక్కుతుంది. అలా కాదని ఎప్పుడు కూడా బాధపడుతూ కూర్చుంటే నీ జీవితం దానికే అలవాటు పడిపోతుందని నీకు నీ తండ్రి ఉంటుండగా, నీ సాయి తండ్రి ఉంటుండగా ఎలాంటి భయం అవసరం లేదు తల్లి. ఇక నుంచైనా సరే సంతోషంగా ఉండు. ఎలాంటి కష్టం, బాధ, దిగులు ఇవేవి కూడా నీ దగ్గరికి రానివ్వను తల్లి. దేని గురించి నువ్వు అనవసరమైన ఆలోచన చేయవద్దు. నీకోసం ఈ తండ్రి రాసిన అందమైన భవిష్యత్తు అతి త్వరలోనే నీకు చేరుతుందమ్మా. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు. అన్ని విజయాలు కూడా నీ సొంతమవుతాయి. నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు. నువ్వు నాపై ఎంత నమ్మకాన్నైతే ఉంచుతావో నేను నీకు ఇచ్చేటటువంటి బహుమానం కూడా అంత విలువైనదిగా ఉంటుంది బిడ్డ.
కాబట్టి అది ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే ఉద్యోగం కోసం నువ్వు ఎదురు చూసి నీకు ఆ పని జరగడం లేదు, ఉద్యోగ అవకాశం నాకైతే ఎటువంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశం లేదని నువ్వు దేని గురించి అయితే నిరాశ చెంది ఉన్నావో, లేదంటే ఏదైనా వ్యాపారం మొదలుపెట్టి ఆ వ్యాపారంలో నీకు లాభం రాక దాని గురించి అంటే ఎంతో బాధపడుతూ నీ మనసుని ఏమాత్రం కూడా ప్రశాంతంగా ఉంచుకోకుండా బాధపడుతూ ఉన్నావో, ఏదైనా కానీ ఒక బంధాన్ని దూరం చేసుకుని బాధపడుతూ బాబా ఈ బంధాన్ని తిరిగి మళ్ళా నాకు ప్రసాదించవయ్యా అని నువ్వు దేని గురించి అయితే ఏడుస్తూ బాధపడుతున్నావో దాని గురించి కావచ్చు. ఏదైనా కానీ మంచి శుభవార్తలు, రెండు శుభవార్తలు బాబా నువ్వు తప్పకుండా వినండి. నీకు మంచి మార్గాన్ని చూపించిపోతున్నాడు. కాబట్టి నువ్వే ఆలోచించకుండా ఎక్కువగా మనసులో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలన్నింటినీ కూడా బయటికి పంపించేసేయి. నీ మనసును నిర్మలంగా ఉంచుకుని బాబాకి అంకితం చేయని చెప్తున్నాను. నీ ఆలోచనలన్నీ కూడా విడిచిపెట్టు బిడ్డ. నీ ఆలోచనలే కదా నీ జీవితంలో ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావో అదే నీ జీవితానికి దారితీస్తుంది. ఏదైతే అనవసరమో అది వదిలిపెట్టేసే, ఏదైతే అవసరమో దాని గురించి మాత్రమే ఆలోచించు బిడ్డ. నీ ఆలోచనలు ప్రశాంతంగా ఉంటే నీ జీవితం కూడా ప్రకాశవంతంగా ఉంటుంది. కాబట్టి బాగా ఆలోచించు. అనుకూలమైన ఆలోచనలు మాత్రమే చేయాలి. అప్పుడే ఆనందాన్ని కలిగి ఉంటావు. జీవితంలో జరిగిన వాటి గురించి కృంగిపోయి నీ ముందు సంతోషాన్ని నువ్వు ఆస్వాదించలేకపోతున్నావు బిడ్డ. నీ సాయి ఎప్పుడు కూడా నీతో ఉంటున్నాడని నమ్ము. అద్భుతమైనటువంటి ఒక మంచి దారిని చూపిస్తున్నాడు తల్లి. ఇక నీ జీవితం అంతా కూడా మారిపోయి చాలా సంతోషంగా ఉండబోతుంది. మరో 2 రోజుల్లో ఊహించిన సంఘటనతో నీ జీవితమే మారిపోబోతుంది తల్లి. ఇక నువ్వు నక్కతోక తొక్కినట్లే. ఇక మంచి అంటే మీ ఇంట్లో నువ్వు కని విని ఎరుగన ఊహించినటువంటి మంచి అద్భుతమైనటువంటి నీకు అనుకూలమైనటువంటి సంఘటనలు జరుగుతాయి తల్లి. దానితో నీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. ఇక అదృష్టం, ఐశ్వర్యం వద్దన్నా సరే ధనం ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది తల్లి. అదృష్టం కూడా ఉంటుంది. ఇక ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.